శ్రీ భ్రమరాంబికాష్టకం. రవి సుధాకర వహ్నిలోచన రత్నకుండలభూషిణి ప్రవిమలంబుగ మమ్ము నేలిన భక్తజన చింతామణి అవని జనులకు కొంగు బంగారైన దైవ శిఖామణి శివుని పట్టపురాణి గుణమణి శ్రీగిరి భ్రమరాంబిక. కలియుగంబున మానవులుకను కల్పతరువై ఉండవా వెలయగను శ్రీ శిఖరమందున విభవమై విలసిల్లవా ఆలసింపక భక్తవరులకు అష్ట సంపదలీయవా జిలుగు కుంకుమ కాంతి రేఖల శ్రీగిరి భ్రమరాంబిక. అంగవంగ కళింగ కాశ్మీరాంధ్రదేశములందున పొంగుచును వరహాల కొంకణ పుణ్యభూముల ఎందును రంగుగా కర్ణాటలాట మరాఠ దేశములందును శృంగిణీ దేశముల వెలసిన శ్రీగిరి భ్రమరాంబిక. అక్షయంబుగ కాశీలోపల అన్నపూర్ణ భవానివై సాక్షి గణపతి కన్న తల్లివి సద్గుణావతి శాంభవి మోక్షమొసగడు కనకదుర్గవు మూల కారణ శక్తివి శిక్ష చేతువు ఘోర భవముల శ్రీగిరి భ్రమరాంబిక. ఉగ్రలోచన నటవధూమణి కొప్పు కలిగిన భామిని విగ్రహంబులకెల్ల ఘనమై వెలయు శోభనకారిణి అగ్రపీఠమునందు వెలసిన ఆగమార్థ విచారిణి శీఘ్రమే కనివరములిత్తువు శ్రీగిరి భ్రమరాంబిక. సోమశేఖరు పల్లవాధరి సుందరీమణి ధీమణి కోమలాంగి కృపాపయోనిధి కుటిల కుంతల యోగిని నామనంబును బాయకుండము నగకులేసుని నందిని సీమలోపల ప్రసిద్ధికెక్కిన శ్రీగిరి భ్రమరాంబిక. భూతనాథుని వామ భాగము పొందుగా చేకొంటివా ఖ్యాతిగను శ్రీశైలమందు విఖ్యాతిగా నెలకొంటివా పాతకంబుల పారద్రోలుజు భక్తులను చేకొంటివా శ్వేతగిరిపై వెలసియున్న శ్రీగిరి భ్రమరాంబిక. వెళ్ళి విరిసెను నీ ప్రభావము విష్ణులోకమునందున పల్లవించెను నీదు భావము బ్రహ్మలోకమునందున తెల్లముగ కైలాసమందున నెల్లలోకములందున చెల్లునమ్మ త్రిలోకవాసిని శ్రీగిరి భ్రమరాంబిక. తరుణి శ్రీగిరి మల్లికార్జున దైవరాయల భామిని కరుణతో మమ్మేలు మెప్పుడు కల్పవృక్షము భంగిని వరుసతో నీ అష్టకంబును వ్రాసి చదివిన వారికిన్ సిరులనిచ్చద వెల్ల కాలము శ్రీగిరి భ్రమరాంబిక.